మార్గశిర మాసంలో గురు ప్రదోష వ్రతం ఎప్పుడు, ఆ రోజు ఏం చేస్తే మీ ఇల్లు సంపదతో నిండుతుందో తెలుసుకోండి. మార్గశిర మాసంలోని కృష్ణపక్షం త్రయోదశి తిథి నాడు గురు ప్రదోష వ్రతం వస్తుంది. ప్రదోష వ్రతం రోజున ఉపవాసం పాటించడం ద్వారా కోరిన కోర్కెలు నెరవేరే వరం లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేస్తే నా వీడియోస్ అనేవి మీకు వస్తాయండి. ప్రదోష వ్రతానికి తేదీ, సుముహూర్తం. మార్గశిర మాసంలోని కృష్ణపక్షం త్రయోదశి తిథి రోజున ప్రదోష వ్రతం వస్తుంది. ఇది మహాదేవుడికి అంకితం చేయబడింది. గురువారం రావడం వల్ల దీనిని గురు ప్రదోష వ్రతం అంటారు. పంచాంగం ప్రకారం ప్రదోష వ్రతం ప్రదోష వ్రతం రోజున చేసే పూజలు, ఉపవాసాలు శుభ ఫలితాలను అందిస్తాయి. ముఖ్యంగా ఈ రోజున శివపార్వతులను పూజించడం, ఉపవాస దీక్షలు చేయడం, పాటించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరే వరం దక్కుతుందని భక్తుల నమ్మిక. రెండు వేల ఇరవై నాలుగు మార్గశిర మాసంలో గురు ప్రదోష వ్రతం ఎప్పుడు వచ్చింది, తేదీ, ముహూర్తంతో పాటు పూజ చేసే విధానం, పరిహారాలు తెలుసుకుందామండి. ముహూర్తం: త్రయోదశి తిథి ప్రారంభం నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు ఇరవై మూడు నిమిషాల గంటలకు త్రయోదశి తిథి ముగుస్తుంది. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ప్రదోష పూజ ముహూర్తం. పదిహేడు ఇరవై నాలుగు గంటల నిమిషాల నుండి ఇరవై గంటల ఆరు నిమిషాల వ్యవధి రెండు గంటల నలభై రెండు నిమిషాలు. ప్రదోష సమయం పదిహేడు ఇరవై నాలుగు నిమిషాల నుండి ఇరవై అరవై ఆరు నిమిషాల వరకు ఉంటుందండి. పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. పార్వతీ సమేత పరమశివుడిని, కుటుంబంలోని అన్ని దేవుళ్లను పూజించాలి. ఉపవాసం ఉండాలనుకుంటే పవిత్ర జలాలు, పూలు, అక్షింతలతో ఉపవాస దీక్షను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేయండి. ఆ రోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో దేవుడి దగ్గర దీపం వెలిగించాలి.
అలాగే శివాలయం లేదా ఇంటిలో శివుని ప్రతిష్టతను నిర్వహించి శివ కుటుంబాన్ని పూజించాలి పూజించండి. గురు ప్రదోష వ్రతం కథను వినండి. అనంతరం నెయ్యి దీపంతో శివుడికి హారతినిచ్చి భక్తి శ్రద్ధలతో ఆలయాన్ని పూజించాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించండి. చివరిగా పాపాలను తొలగించమని, పొరపాట్లను క్షమించమని శివుడిని వేడుకోండి. పరమశివుడికి క్రింది వస్తువులతో అభిషేకం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఆవు పాలు, ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయి. సంతాన ప్రాప్తిని కూడా లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరకు రసం దుఃఖం తొలగిస్తుంది. తేనె తేజస్సును పెరుగుతుంది. భస్మజలం పాపాలను తొలగిపోతాయి. సుగంధోదకం పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజలం ఆనందం వెల్లి విరుస్తుంది. నువ్వుల నూనె మృత్యుంజయ దోషం మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్ష రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. సువర్ణ జలం దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం సుఖజీవనం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి చెందుతుంది. నారికేల జలం సర్వసంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసం శత్రునాశనంను చేస్తుంది. దుర్వోదకం గరిక జలం ఆర్థికాభివృద్ధి. ధవలోదకం శివుడికి దగ్గరవుతారు. గంగోదకం సర్వ సమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజసం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. పసుపు కుంకుమ మంగళప్రదం. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. పంచామృతం చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. అలాగే ఆనందంను పొందుతారు. ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చండి. శివుడికి అభిషేకం చేయాలంటే గుడికి వెళ్తారు. ఇంట్లో కూడా శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేయవచ్చు. పళ్ళెంలో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఉత్తరముఖంగా లింగం యోని భాగం ఉండాలి. అభిషేకం చేసే వ్యక్తులు లింగానికి పడమర వైపు ఉండాలి. పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. రక్షిత శ్లోకం చెబుతున్నప్పుడు మీపై అభిషేకం చేసేందుకు ఉపయోగించే వస్తువులపై కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి. పూజకి ఉపయోగించే అన్ని వస్తువులు సన్ పవిత్రంగా ఉండాలి. మంత్రాలు జపిస్తూ పంచామృతాలతో శివలింగం మీద అభిషేకిస్తూ ఉండాలి. పూజ చేసేటప్పుడు రుద్రాక్షని ధరించడం ఉత్తమం. చివరగా మంచినీటితో శివలింగాన్ని అభిషేకించాలి. ఇలా మీరు ఇలా చేస్తున్నప్పుడు ఓం నమ శివాయ అని జపించాలి. ఓం నమ శివాయ అని జపించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.